ప్రియమైన వాళ్ళారా, మనం ఇక్కడికి మందిరానికి వస్తున్నామంటే ఎవరినో ఉద్ధరించేదానికి, ఎవరికో ఫేవర్ చేసేదానికి కాదు. మన సొంత భద్రత కోసం, మన సొంత సేఫ్టీ కోసం దేవుని మందిరానికి పరిగెత్తొస్తాం. అందుకే వారపు కూడికలు భక్త్ సింగ్ గారు వారమంతా పెట్టాడు. కారణం ఏమిటంటే ఇరవై నాలుగు గంటలు మనం బయట ఉంటాం. ఒక గంట ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చేస్తామో మనం తిరిగి హృదయం ప్రభు కొరకు మండుతుండేది. మీరు చూశారు కదా, కర్ర బొగ్గులు కర్ర బొగ్గులు కానీ సీమ బొగ్గు కానీ నల్లగా ఉంటాయి. కానీ అవి బాగా కాలితే ఎర్రగా కణకణలాడుతూ ఉంటాయి. అది తెలిసిన సత్యమే కదా. ఇప్పుడు బాగా కాలింది కదా అని ఎర్రగా ఉండే నిప్పులు పట్టకారుతో తీసి నువ్వు ఆడ పక్కన పెట్టు, ఏమవుతుందో తెలుసు కదా, కొద్దిసేపటికి అది ఆరిపోతుంది. మళ్ళీ అది బాగా కణకణాన్ని మండాలంటే దాన్ని ఎత్తి మళ్ళా ఆ మంటలు వేసేయి, ఆ నిప్పుల్లో అది మళ్ళా ఎర్ర. ఇదే ఆత్మీయ క్రైస్తవ జీవితం యొక్క లక్షణం. మనం ఎప్పుడైతే ఒంటరిగా సహవాసాన్ని విడిచిపెట్టి దూరంగా ఉంటామో చల్లి పడిపోయి చల్లబడిపోయేదానికి అవకాశాలు ఉన్నాయి. అందుకే we have to come back to the fellowship. అందుకే రోజు కూడికలు. మన ఉద్యోగానికి పోవాలా, మరి తప్పకుండా బయట పోవాలా, అక్కడే మనకు సంఘం ఎవరు ఉండరు, అన్యజనులు, విగ్రహారాధికులు, మోసగాళ్ళు. సో వాళ్ళ మధ్యలో మనం సంచరిస్తే మనం చల్లబడిపోయేదానికి అవకాశం ఉంది. అందువల్ల ఏం చేస్తారంటే దేవుని మందిరంలోకి పరిగెత్తుకుంటూ వచ్చి మనం తిరిగి ప్రజల యొక్క సహవాసంలో ఆ వేడి ఆ వేడిలో హృదయం మండుచునేటువంటి ఆ వైఖరి మనకు మళ్ళా పుడుతుంది. అదే కానీ మనం దూరంగా ఉంటే చల్లారిపోయే పరిస్థితులు ఉంటాయి. సో దేవుని మందిరానికి మనం పరిగెత్తుకుంటూ వస్తున్నామంటే అది మన సేఫ్టీ కోసమే. అందుకే వారపు కూడికలు తప్పకుండా రావాలా, అటెండ్ అవ్వాలి. ఒకసారి ఒక సిస్టర్, ఏం బ్రదర్ సో భక్త్ సింగ్ గారికి ఏం పని లేదా, ఎప్పుడు చూడు వారమంతా కూడికలు పెడితే మరి మా గతి ఏం అవ్వాలా, మేము పనులు చేసుకోవద్దా అని అడిగింది ఒక కమ్మ సిస్టర్. వాళ్ళ కూతురు పెళ్లి చేస్తా ఉంటే వచ్చి ఆ విషయంలో. అప్పుడు నేను అన్నా, అమ్మా ఏం చేస్తూ ఉంటావమ్మా, అక్కడ ఉద్యోగం చేస్తున్నావు, సరే ఇంటికి పోతావు, వంట చేసేదానికి ఎంత టైం పడుతుందమ్మా? నాకు తెలిసినందుకు నాకు తెలిసిన వంటల ప్రకారం ఎంతమందికైనా అరగంటలో వంట చేయొచ్చు. ఎందుకంటే electric cookers, rice cookers, gas stove, ఇంకా అన్ని ఆటోమేటిక్. ఈ మధ్యలో అయితే మరీ ప్యాకెట్లో వచ్చేసి ఆటోమేటిక్ కొలసిన జస్ట్ మిక్స్ అండ్ ఈట్. కానీ ఇంత ఫెసిలిటీస్ దేవుడు మనకి ఇచ్చినప్పుడు మరి ఆ రోజుల్లో కుండల మీద, కట్టెల మీద ఎందుకు ఎంత ఎంత టైం పడుతుందో తెలియదు. సో హాఫ్ అన్ అవర్లో వంట చేసేటువంటి శక్తి, బిర్యానీ రోజు చేసుకొని తినాల్సిన అవసరం లేదు. మీటింగ్ ఎగ్గొట్టి మరీ బిర్యానీ చేసుకోవాల్సిన, అది కూడా ఒక అరగంటలో చేసుకోవచ్చు నిజంగా అన్నీ రెడీగా ఉంటాయి. సో ఏమి ఎందుకమ్మా why are you so ఇరిటేటింగ్గా ఉంది మీటింగ్ సీట్ అంటే? నిజం తెలుసు కదా మీకు, ఏంటి సత్యం?
ఎందుకంటే సాతాను మన మనోనేత్రంలో గుడ్డి కలగలేస్తే ఏం చేస్తాడు మళ్ళీ ఆ తర్వాత కరెక్ట్గా ఆ సాయంత్రం బైబిల్ స్టడీ, సాయంత్రం చర్చ్ ప్రేయరు, సాయంత్రం గాస్పల్ మీటింగ్ అప్పుడు మంచి రసవత్తరమైన సీరియల్స్ అదే టైంకు మనకు ఆ యొక్క టీవీలో వస్తూ ఉంటుంది. రెండు వేల ఎపిసోడ్స్, మూడు వేల episodes, thousand five hundred episodes వస్తానే ఉంటాయి, వస్తూ ఉంటాయి. అది కూడా సాతాను ఎట్లా పెడతారంటే కరెక్ట్గా మంచి సీరియల్ మనం ప్రేయర్కు పోకుండా ఆటంక పరిచయానికి పెడుతున్నాడు, అది మనకు తెలియదు. ఎందుకంటే కన్నులు మూయబడ్డాయి. కాబట్టి ఏం చేస్తావు? మీటింగ్ ఎగ్గొడతావు, అది చూసుకుంటావు, జల్లు కార్చుకుంటావు, చూస్తూ ఉంటావు, చూస్తూ ఉంటావు, చూస్తూ ఉంటావు. అది మనకు తెలియదు, కన్నులు మూయబడ్డాయి. కానీ ప్రభు ఆ టైంకి వస్తే ఏం గతో అది మీకే తెలుసు. సో ఏమి చదువుతారంటే వాళ్ళకు ఆ సీరియల్స్ మిస్ అవుతుందని వాళ్ళ బాధ. అందుకోసం ఎందుకు ఈ వారపు కూడికలు, అదే వారపు కూడి ఎగ్గొట్టి సీరియల్ చూస్తే అదొక మనస్సాక్షి గిత్తా ఉంటా, అయ్యో ఆడు కూడిక జరుగుతోంది, ప్రేయర్ జరుగుతోంది, ఇక్కడేమో మనం అదే. సో అదే మీటింగ్ క్యాన్సిల్ చేస్తే తృప్తిగా హాయిగా చూసుకోవచ్చు, ఎందుకంటే మీటింగ్ లేదు, హాయిగా. సో చూడండి చూడొద్దని నేను చెప్పను, కానీ ఒకటే. సో నువ్వు అక్కడ చూసి ఆగదు. సో ఏమవుతుంది, కరెక్ట్గా ఆ యొక్క సీరియల్ ఎంత రసవత్తరంగా పోతా ఉందంటే చాలా చాలా చాలా, ఈవెన్ పక్కన మాట్లాడేదిలే, నోట్లో జొల్లు కొడుతుంది కూడా తెలియదు, ఆ చేస్తూ ఉంటారు. కరెక్ట్గా వాడు కత్తి తీసి ఇట్లా నరకపోతాడు. ఎవడు ఏదో ఎవరో హీరోనో హీరోయినో వీళ్ళైనా ఎవరో ఒకడు ఇట్లా నరకపోతాడు. అప్పుడు టక్కుమని వాడు తర్వాయి భాగము రేపు అని చూపిస్తాడు. అప్పుడు ఎట్లుంటుంది మీకు? సౌండ్స్ చాలామంది ఆడవాళ్ళ దగ్గర విన్నాను నేను. అంతవరకు చూసి వాడు కత్తి అట్లా తీసి అది దిగిందా లేదా ఇప్పుడు వాళ్ళకి టెన్షన్. వాడు అట్లా తీసి కరెక్ట్గా ఆ దగ్గరకు వచ్చినప్పుడు తర్వాయి భాగము రేపు. ఇంకప్పుడు నీకు నిద్ర పడుతుంది రాత్రి, చంపినాడా లేదా, కత్తి దిగిందా లేదా, ఇన్ని టెన్షన్. ఇప్పుడు ఏం చేయాలా? అది ఏం జరిగిందో సస్పెన్స్ నువ్వు చూడాలంటే మళ్ళా రేపు చూడాలి, రేపు బైబిల్ స్టడీ ఎగ్గొట్టాలి. ఎందుకంటే అది నీకు ఇంపార్టెంట్. వాడు సచ్చాడా లేదా, చంపినాడా లేదా, ఇట్లా తీసుకొచ్చి సాతాను మన మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలిగజేస్తే ప్రియమైన వాళ్ళు మనం చూసి ఎంజాయ్ చేస్తూ మోసపోతే రేపు ప్రభు వస్తే మన గతి ఏమండి? ఊరినే మన కోసము ఆయన అలక్ష్యమైన జీవితం జీవించేదానికి తన విలువైన రక్తాన్ని మన కోసం కార్చాడా? పరీక్షించుకోండి. ఈ మూడు పరీక్షించుకుందాం. ప్రభు యొక్క సన్నిధిని అనుభవిస్తున్నాము. నీ విశ్వాసపు నేత్రములు తెరవబడ్డాయా? రెండోది, ప్రభు కొరకు హృదయం మండుతోందా? ఇది నా మాటలు కాదు, వాక్యం ద్వారా చెప్పాను కాబట్టి ఇది వాక్యం మీరు కాదు. రెండోది, మీ హృదయం మండుతోందా ప్రభు కొరకు? మూడోది, దేవుని మందిరము సహవాసం కోసం తప్పించిపోతున్నారా? పరీక్షించుకోండి. ఒకవేళ లేకపోతే ఇప్పుడే ప్రభా నేను పలానా దాంట్లో తప్పిపోయాను, నన్ను కనికరించు, క్షమించు, నీ రక్తంతో కడుగు అని ప్రార్థన చేసి ప్రభు క్షమించాడని నమ్మి, ఎందుకంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనస్కారం నమ్మి యోగ్యంగా ప్రభు బలలో పాలు పుచ్చుటకు ప్రభు మనకు సహాయం చేయను కాక.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.